అన్నా అన్నా సార్ సార్
మా పెద్ద ఆయన సార్, పట్టుకోండి పట్టుకోండి అన్న అన్న ఆయన మా పెద్ద.
సార్ వెనక్కి రా. అన్నా అన్నా దగ్గరికి రండి అన్నా. అన్నా అన్నా సార్.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని 20వ డివిజన్లో 17 లక్షల రూపాయలతో ఏదైతే రోడ్డు డ్రైన్ వేసుకున్నామో దానికి సంబంధించి ఈరోజు స్థానికంగా ఇస్కాన్ సిటీలో 2వ వీధిలో ఉన్న పెద్దల చేత ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఈ డివిజన్కి సంబంధించి 20వ డివిజన్కి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో స్థానికంగా మంత్రివర్యులు గౌరవనీయులు నారాయణ గారి వారి సూచనలతో, అదేవిధంగా శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి పనులు జరగడం కూడా చూసింది. ముఖ్యంగా ఈ డివిజన్కి సంబంధించి ఈ సంవత్సరం కాలంలో 4 కోట్ల 50 లక్షల రూపాయలతో వివిధ రకాల పనులు, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, ఇతర ఇతర డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కానీ అన్ని కార్యక్రమాలు కూడా ఇప్పటికే 90% పూర్తి చేశాం. 10-15% బ్యాలెన్స్ వర్క్లు కూడా చేస్తున్నాం. అయితే ప్రత్యేకంగా ఈ డివిజన్కి సంబంధించి ఇస్కాన్ సిటీ 2వ వీధిలో ఏదైతే మనం 17 లక్షల రూపాయలు పెట్టి రోడ్డు కానీ డ్రైన్ కానీ కార్పొరేషన్ నిధులతో చేయగలిగామో, మేము చేసిన తర్వాత స్థానికంగా ఈ వీధిలో ఉన్న ఇస్కాన్ సిటీ 2వ వీధిలో ఉన్న ఇక్కడ నివసిస్తున్న వారందరూ కూడా ప్రత్యేకంగా చొరవ తీసుకుని దాదాపు 4 లక్షల రూపాయల డబ్బులతో ఇంకా కూడా గ్రీనరీకి సంబంధించి కానీ ఫుట్పాత్ కానీ డ్రైన్లన్నీ కూడా పూర్తిగా కవర్ స్లాబ్ వేసి దాంట్లో చెట్లు వేసి ఈ వీధిని ఎంతో సుందరంగా చేసిన ఈ వీధిలో ఉన్న వారందరికి కూడా, ఇస్కాన్ సిటీ 2వ వీధిలో ఉన్న వారందరికి కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే అధికారంలో ఉన్నవారు డెవలప్మెంట్ చేస్తుంటారు. ఆ డెవలప్మెంట్లో స్థానికంగా ఉన్న ప్రజలు కూడా భాగస్వాములైనప్పుడే మరింత డెవలప్మెంట్ అవుతుంది అనే దానికి నిదర్శనం ఇస్కాన్ సిటీలో రెండో వీధిలో ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా అందరూ భాగస్వాములై ఈ వీధిని ఎంత అందంగా చేశారో మీరందరూ కూడా మీడియా మిత్రులు కూడా ఇప్పుడే చూశారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అందరికి కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మా శక్తి కొంది శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు కానీ మంత్రి నారాయణ గారి సహకారంతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇప్పటికే కొన్ని కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేశాం. మేము అభివృద్ధి పనులు చేసిన తర్వాత ఆ స్థానికంగా ఉన్న వారు కూడా దానికి సంబంధించి భాగస్వాములై కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏది శంకుస్థాపన చేసినా, ఏది ఓపెనింగ్ చేసినా స్థానిక ప్రజలను భాగస్వాములు చేసి చేస్తున్నాం. దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా వారి మీద ఉంది. ఈరోజు ఏదైతే మనం ఈ ఇస్కాన్ సిటీ రెండో వీధిలో చూసామో ఆ విధంగా అందరు ప్రజలు కూడా భాగస్వాములు కావాలని ప్రతి ఒక్కరు కూడా పిలిపిస్తూ రాబో రోజుల్లో కూడా కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీలు ఇచ్చారో దానికి సంబంధించి ఇప్పటికే సంక్షేమ పథకాలన్నీ కూడా ఒక్కొక్కటిగా వస్తున్నాయి. రాబో రోజుల్లో కూడా అన్నదాత సుఖీభవ కానీ ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు ప్రయాణం కానీ అవి కూడా అమల్లోకి వస్తున్నాయి. ఇటీవల కాలంలో తల్లికి వందనం అని కూడా ఇప్పటికే చాలామందికి వచ్చింది, ఇంకా కూడా రాబోతుంది.
హిమాలయ పబ్లిక్ స్కూల్ ఈ 2025 సంవత్సరంకు గాను ఎస్ఎస్సి పరీక్షా ఫలితాల్లో హిమాలయ విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. అత్యున్నత మార్కులు సాధించిన మా విద్యార్థులు SD Hazira Maheen 593, G Purandeswari 591, B Joshya 591, T Akanksha 591, B Dikshita 591.
నా పేరు సయ్యద్ హాజీరా మాహిన్. నేను Himalaya English medium high school మూలాపేటలో 10వ తరగతి చదువుకున్నాను. ఈ సంవత్సరం జరిగిన 10వ తరగతి పరీక్షలలో నేను ఉన్నత స్థాయి మార్కులను పొందాను. 593 మార్కులు సాధించాను. మా head ma'am, head sir, teachers అందరూ నాకు ఎంతో కేర్ తీసుకున్నారు. నా తోటి స్నేహితులతో అందరికీ ఎంతో కేర్ తీసుకొని చదివించారు. Himalaya English medium high school formula for success.
మా బ్రాంచులు మూలాపేట, నవాబ్పేట, హర్నాథ్పురం. ఇప్పుడు నూతనంగా హిమాలయ స్కూల్ ఆధ్వర్యంలో హిమాలయన్స్ విద్యావిహార్ స్కూల్ను రెసిడెన్షియల్ వసతితో ప్రారంభించారు. మైపాడు రోడ్డు, నవలాకులతోట, nellore.